Hi, welcome to UTV. అహ్మదాబాద్లో గతేడాది జరిగిన air india విమాన ప్రమాదం దేశాన్ని ఒక్కసారిగా కుదిపేసింది. వందలాది ప్రాణాలు కోల్పోయిన ఈ ఘటనలో ఇప్పుడు మరో కీలక అంశం బయటకు వచ్చింది. ఈ ప్రమాదానికి సంబంధించి ఎయిర్ ఇండియాకు 1100 కోట్లకు పైగా బీమా పరిహారం లభించినట్లు ఇన్సూరెన్స్ వర్గాలు వెల్లడించాయి. ఇది భారత విమానయాన చరిత్రలోనే అతిపెద్ద బీమా క్లెయిమ్లతో ఒకటిగా భావిస్తున్నారు. గతేడాది జూన్ 12న అహ్మదాబాద్ నుంచి లండన్ కు బయలుదేరిన air India dream liner విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కుప్పకూలింది. విమానం సమీపంలోని మెడికల్ కాలేజీ హాస్టల్పై పడడంతో విమానం పూర్తిగా ధ్వంసమయ్యింది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న 242 మందిలో ఒక్కరే ప్రాణాలతో బయటపడ్డారు. అలాగే నేలపై ఉన్న కొందరు కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదంలో విమానం పూర్తిగా నాశనం కావడంతో హల్ ఇంజిన్ నష్టం కోసం $125 మిలియన్ అంటే భారత కరెన్సీలో 1100 కోట్లకు పైగా మొత్తాన్ని బీమా కంపెనీలు రీ ఇన్సూరెన్స్లు ఎయిర్ ఇండియాకు చెల్లించినట్లు సమాచారం. ఇది ఎయిర్లైన్ కు ఆర్థికంగా కొంత ఊరటనిచ్చిన అంశంగా చెప్పవచ్చు. అయితే విమానం నష్టానికి సంబంధించిన పరిహారం ఒక భాగం మాత్రమే. అసలు కీలకమైనది మృతుల కుటుంబాలకు ఇచ్చే పరిహారం. ఈ విషయంలో బీమా సంస్థలు మరో $25 మిలియన్ పరిహార ప్రక్రియను ప్రారంభించినట్లు తెలిపాయి. అయితే ఇది ఇంకా పూర్తి కాలేదని, బాధితుల సంఖ్య, చట్టపరమైన అంశాల ఆధారంగా ఈ మొత్తం పెరిగే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఇక మరోవైపు టాటా గ్రూప్ ఈ ఘటన తర్వాత బాధిత కుటుంబాలకు సహాయం చేయడానికి ప్రత్యేక ట్రస్టును ఏర్పాటు చేసింది. క్షతగాత్రుల వైద్య ఖర్చులు, హాస్టల్ పునరుద్ధరణ, విమాన శకలాల వల్ల దెబ్బతిన్న పరిసరాల మరమ్మతులకు ఈ ట్రస్ట్ నిధులను వినియోగిస్తున్నారు. ఇది కార్పొరేట్ బాధ్యతకు ఒక ఉదాహరణగా విశ్లేషకులు చెబుతున్నారు. 1100 కోట్ల బీమా సొమ్ము ఎయిర్లైన్ కు ఊరటనిచ్చిన ఈ ప్రమాదం మిగిల్చిన బాధ మాత్రం ఎప్పటికీ తీరనిదే. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా భద్రతపై మరింత దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్న హెచ్చరిక ఈ ప్రమాదం నిలుస్తోంది.